హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. మా వాడైతే కురుకురే తింటున్నాడు. పొద్దున్న లేచిండు, ఏడుస్తూ ఉంటే మెల్లగా పోయిన దుకాణంలోకి పోయి కురుకురే తీసుకొని వచ్చిన. 5 రూపాయలకు ఒకటి. ఇగో మెల్లగా తింటా ఉన్నాడు. అగో అట్లాగే రెండు తెచ్చిన. మెల్లగా పోయినాము మాది చేపల మార్కెట్కి పోయి ఇగో చేపలు తీసుకొని వచ్చినాం. చిన్నది సండే స్పెషల్ మాది ఇలా చేపలు అన్నమాట. ఈ చేప పొతం చేయాలి ఇప్పుడు. పొతం చేసి వండుకోవాలి. మా కన్నగానికి ఓ ముక్క ఇస్తే మెల్లగా తింటా ఉంటాడు ఇక. మెత్త మెత్తడి మెత్త మెత్తడి తీసుకుంటే పెట్టాలి ఇక. పోతున్నా ఎటు ఎటు? అగో మా బతుకమ్మ ఇప్పుడే లేచి మా బతుకమ్మ నోటి ఎలు పెట్టుకుంటుంది. ఇంకా తొట్లకే లేవలేదు. దొంగ దొంగ బంగారు బతుకమ్మ, ఏం చేస్తున్నావు నువ్వు? లేచి పండు తోముతున్నావా? ఇక పొద్దుగా లేవగానే ఏలు పెట్టి ఇట్లా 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 తోముతా ఉంటుంది. ఇగో ఇప్పటి నుంచే మస్తు హుషారు ఈమె. మస్తు అంటే మస్తు హుషారు మా బంగారా. ఇక ఏడ ఏడ పెట్టినావు నాన్న నువ్వు? ఆ? ఏడేసినావు? అవరా ఏడేసినావు అన్నా? కికి ఎక్కు, ఎటు పోతున్నావు? ఈ మాట పోతున్నావా? అవునా? ఈ మాట కొత్త అంగి, కొత్త చెడ్డి. వి మార్ట్కి పోయి షాపింగ్ చేస్తుందట సండే స్పెషల్. నువ్వు ఎటు పోతున్నావు నాన్న? ఒక ఇటు పోతాడు, ఇటు పోతాడు, ఇటు అగో అగో బయటకు పోతుండు. అగో బయట కంటే కథ ఉరుకుడే మా కన్నగాడు. మా బతుకమ్మ చూడు, వారం రోజుల కీర్తం సుధా పోలేదు. వారానికి ఒకసారి బయటకు వెళ్తుంది మా బతుకమ్మ. ఆ? అవరా నన్నిగా ఇక్కడ అటు పోయిండు కన్నగాడు చూడ. ఎటో పోతుండు, ఎటో పోతున్నాడు కన్నగాడు, ఎటో ఉరుకుతా ఉన్నాడు. నేను తీయా, నేను తీయా నాన్న. ఇంత సామాన్ తీసుకున్నాడు అయ్యా, ఏం అట్లా తీసుకొని ఎత్తుకునేవాడు. మా కన్నగాడు ఏమన్నాడు అంటే, ఇగో గిరిజుడు నాని, నాని గిరిజుడు, ఇగో ఇగో ఏమున్నాడు. ఇదంతా తిరిగినాం, షాప అంతా రౌండ్లో తిరిగినాం. అట్లా ఆ బజ్జి ఉన్నది. ఇగో చిన్న మంచిగా బజ్జుకున్నది చూడు. అమ్మా ఇగో బిల్లు ఎంత చెప్పే, ఎంత అయితే చెప్పు అడుగు. ఆ? డైపర్లు ఇలా సండే వచ్చేసి అమ్మా ఇక ఓ అమ్మ.
చూసావా నాన్నగా, నీకు డైపర్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్, అవన్నీ తినేటి నీ. పక్క పెట్టు, నువ్వు తినేటి మొత్తం పక్క పెట్టు. బిల్లు ఎంత అయిందిరా? బిల్లు చూపెట్టావా? బిల్లు ఎంత అయింది నాన్న?
అవి ఉంటాయా?
సర్ఫ్ ప్యాకెట్, వాడు తినేటి ఆ బిస్కెట్లు, ఇక ఇట్లే వాడేస్తాడు మా కన్నగాడు. మొత్తం అటు ఇటు చేస్తాడు. ఇక ఫ్రెండ్స్, మొత్తానికైతే 2111 రూపాయలు. ఇక ఒక నెల రోజుల సరుకు ఇది మొత్తం మాది. ఇక మా కన్నగాడు చూడు, ఇక మొత్తం చంద్ర చంద్ర చేస్తాడు. ఇక వీటితో ఆడుకుంటాడు. ఇక ఫుట్బాల్ ఆడినట్టు ఆడతాడు. ఇక ఆగు. ఈ సిరుపు పారదెంగుతాడు ఇంకో ఆట. ఇక ఏయ్ మొత్తం ఇచ్చగొడతాడు వాడు.
చక్కెర వలిగిపోతుంది.
ఆగు, చక్కెర వలిగిపోతుంది అట. అది వద్దునా కవర్ అది. ఇక డైపర్ బీపర్ మొత్తం పారేస్తాడు ఇక. ఆగు. అరే ఏదో వద్దు, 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 వచ్చి పలిగిపోతుంది. ఇది వద్దు, ఇడిచిపెట్టు. ఆగు. ఇంకో ఆట టైం పాస్ అన్నమాట ఇవనికి. పైసలు పెట్టి తెచ్చినా అవి ఫ్రీగా ఏం అడకరాలే. నేరోల కష్టం అవి. ఓ ఓ పెద్ద మనిషి. ఆగు. ఈసిరి దేంగుతున్నాడు. ఏమన్నదిరా? అరే అయిపోయినాయా? ఈ సంచిలో ఈ అన్నం తిన్ను, అన్నం తిను. గుడ్డు బాయ్. ఆ సంచిలో అయిపో మొత్తం. అల్లే ఒక్కొక్కటి మొత్తం ఎట్టి పెట్టిండు. అట్లా అన్నీ మొత్తం జమాయించి పెడతాడు మా కన్నగాడు. వాడు గుడ్డు బాయ్గాడు. ఆ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఫస్ట్ తీసుకుంటాడు, అది ఎత్తాడు బిస్కెట్ ప్యాకెట్. ఆగు. కారపొడి ప్యాకెట్ ఒకటి అనుకోటి ఒకటి అనుకోటి అన్నీ వేసేస్తారు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టండి గైస్.